Channel. TET D S C సంబంధించి అతి ముఖ్యమైన బిట్స్. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దాని ద్వారా మీరు TET సంబంధించి టెస్ట్ సిరీస్ని పూర్తిగా ఉచితంగా పొందగలుగుతారు. ఫస్ట్ క్వశ్చన్, వజ్జి గణరాజ్యం సంబంధించి సరైన ప్రకటన కానిది ఏది? ఆప్షన్ వన్, మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉన్నది. ఆప్షన్ టూ, రాజ్యంలో ఒకే పరిపాలకుడు కాక పరిపాలకుల బృందం ఉండేది. ఆప్షన్ త్రీ, మహిళలకు, బానిసలకు, సేవకులకు సమావేశంలో పాల్గొనే అవకాశం ఉండేది. ఆప్షన్ ఫోర్, బుద్ధుడు, మహావీరుడు గణాలకు చెందినవాడు. క్వశ్చన్ మళ్ళీ ఒకసారి, వజ్జి గణరాజ్యం సంబంధించి సరైన ప్రకటన కానిది ఏది? Answer third option right answer, మహిళలకు, బానిసలకు, సేవకులకు సమావేశంలో పాల్గొనే అవకాశం ఉండేది. ఇది సరైన ప్రకటన కాదు. నెక్స్ట్ క్వశ్చన్, వయోజనులు అనగా ఎవరు? పదిహేను సంవత్సరాలు నిండినవారు. ఆప్షన్ టూ, పద్దెనిమిది సంవత్సరాలు నిండినవారు. ఆప్షన్ త్రీ, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినవారు. ఆప్షన్ ఫోర్, ఇరవై ఐదు సంవత్సరాలు నిండినవారు. సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్, పద్దెనిమిది సంవత్సరాలు నిండినవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వార్డులో ఎంతమంది ఓటర్లు ఉంటారు? ఆప్షన్ వన్, యాభై నుండి వంద మంది. ఆప్షన్ టూ, వంద నుండి రెండు వందల మంది. ఆప్షన్ త్రీ, రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు. ఆప్షన్ ఫోర్, రెండు వందల నుండి మూడు వందల వరకు. ఒక వార్డులో ఎంతమంది ఓటర్లు ఉంటారు? ఆన్సర్ వంద నుండి రెండు వందల మంది ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీ వసూలు చేసే పన్నులు ఏవి? ఆప్షన్ వన్, ఇంటి పన్ను. ఆప్షన్ టూ, భూమి శిస్తు. ఆప్షన్ త్రీ, పై రెండు. ఆప్షన్ ఫోర్, ఏది కాదు. గ్రామ పంచాయతీ వసూలు చేసే పన్నులు ఏంటి అంటే పై రెండు అంటే ఇంటి పన్ను మరియు భూమి శిస్తు పన్ను సంబంధించి గ్రామ పంచాయతీ వసూలు చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీలో పోటీ చేయడానికి అర్హత కలిగిన వయస్సు ఎంత? ఆప్షన్ వన్, ఇరవై రెండు సంవత్సరాలు. ఆప్షన్ టూ, ఇరవై ఒక్క సంవత్సరం. ఆప్షన్ త్రీ, ఇరవై మూడు సంవత్సరాలు. ఆప్షన్ ఫోర్, పద్దెనిమిది సంవత్సరాలు. ఆన్సర్ ఇరవై ఒకటి సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, గంగదేవిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి సరైనది. ఆప్షన్ వన్, గంగిదేవిపల్లిలో పద్దెనిమిది కమిటీలను గ్రామసభ ద్వారా ఏర్పాటు చేశారు. ఆప్షన్ టూ, ప్రతి గ్రామస్తులు పద్దెనిమిది కమిటీలలో ఖచ్చితంగా ఏ ఒక్క కమిటీలోనైనా సభ్యుడిగా ఉంటారు. ఆప్షన్ త్రీ, ఏ అభివృద్ధి కార్యక్రమమైనా ముందుగా గ్రామ సభలోనే చర్చ జరుగుతుంది. ఆప్షన్ ఫోర్, పైవన్నీ.
ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, వారసత్వంగా వచ్చే తల్లిదండ్రుల ఆస్తిలో కొడుకులతో పాటు కూతుర్లకు సమాన వాటా కల్పించిన మొదటి రాష్ట్రం ఏది? Option one Andhra Pradesh, option two Tamil Nadu, option three Uttar Pradesh, option four Punjab. Answer first option right answer Andhra Pradesh. Next question, ఏ సమాజం వాళ్ళు మృతులతో పాటు కొన్ని వస్తువులు పూడ్చిపెట్టారు? ఆప్షన్ వన్ ఆధునిక, ఆప్షన్ టూ మధ్య చారిత్రక, ఆప్షన్ త్రీ వేట మరియు సేకరణ, ఆప్షన్ ఫోర్ నవీన యుగం. Answer third option right answer వేట మరియు సేకరణ. నెక్స్ట్ క్వశ్చన్, తొలి వ్యవసాయదారులు పశుపోషకులు ఎవరిని ఆదరించారు ఎవరిని ఆరాధించారు? ఆప్షన్ వన్ అమ్మ తల్లి, ఆప్షన్ టూ నేల తల్లి, ఆప్షన్ త్రీ అమ్మ తల్లి మరియు నేల తల్లి, option four Pashupati. Answer third option right answer అమ్మ తల్లి మరియు నేల తల్లి. నెక్స్ట్ క్వశ్చన్, ఆనాటి రైతులు చెట్లను కొమ్మలను నరకడానికి వీలుగా ఉండే కొత్త రకం రాతి పనిముట్లను తయారు చేసిన కాలం? ఆప్షన్ వన్ పాత రాతి యుగం, ఆప్షన్ టూ మధ్య రాతి యుగం, ఆప్షన్ త్రీ నవీన రాతి యుగం, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. Answer third option right answer నవీన రాతి యుగం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ పొందడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో మా App Link ఉంది, దాన్ని ఇన్స్టాల్ చేయడం ద్వారా మీరు టెస్ట్ సిరీస్ని పొందగలుగుతారు. Thanks for watching this video.